చెప్తా చూడు, చెప్పు.
O R N G orange.
చూడు, నాకు తెలుసు చెల్లె చెప్తుందని. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఫ్యామిలీ మొత్తం ఊరు వెళ్తున్నారు. రిద్దు చూడు,
వెనకల తిప్పలు ఉన్నాయి, వెనకాల గిన్నెలు ఉన్నాయి.
ఏడిపోతున్నాం?
ఇంకేంటి?
ఏ ఊరు?
అంకుల్
ఎప్పుడు ఊర్లు తిరుగుడేనా?
నువ్వే అన్నావు.
ఎప్పుడు ఊర్లో తిరుగుతావు? ఊర్లో అంటే అయిపోయి ఇగో రెడీ అయ్యి కూర్చుంటారు. ఇగో మా ఫ్యామిలీ అందరు వెళ్తున్నారు, మా బావ నేను తప్ప.
మీరిద్దరు పోతున్నారు
ఏడిపోతారు మీరు?
ఊరికి.
ఏ ఊరు వెళ్తురు?
అంకుల్
ఎందుకు?
ఫంక్షన్
ఏం ఫంక్షన్ ఉంది
నల్టి ఫైవ్
మరి? మీ స్కూలు
బొమ్మ చాలు.
బొంబాయి సెలవునా? ఏమన్నదా మీ మేడం?
అక్క మేడమే కొడుతుంది.
అవునా, కొడుతుందా నిన్ను?
Sunday, Monday, go to school.
శాస్త్రం నిన్ను ఏమన్నది మరి మీ మేడం? తెలుసా? చెప్పినావా?
చెప్తుంటే చెప్పేస్తుంది.
చెప్తే కొడుతుందా?
ఇవాళ ఫైవ్ ఫైవ్ సిక్స్ సెవెన్
నేను క్వశ్చన్లు అడుగుతాయో దేనికి?
ఇంకా టూ డేస్ ఉంది.
టూ డేస్ అయితే
సెవెన్ లో మాకు సెలబ్రేషన్స్ కోసం ఇంకొకటి మిలుగుతుంది. One two three four five six seven.
ఏముంది సెవెన్కి?
మాకు సెవెన్ కి సెలబ్రేషన్స్.
ఎందుకు సెలబ్రేషన్?
Dance participant.
అవునా,
Parts participant. చిక్కు చిక్కు చిక్కు
నువ్వు చేస్తున్నావు పార్టిసిపేట్? మరి మీరు చేస్తారు ఇద్దరు డాన్స్ చేస్తారేమో.
నువ్వు డాన్స్ చేస్తావు, ఎప్పుడు వేస్తావు?
డాన్స్ ఈరోజు చేద్దామంటే మీరేమో ఊరికి వెళ్తున్నారు. శాస్త్రం డాన్స్ నేర్చుకోవా? డాన్స్ జాయిన్ కావా డాన్స్ స్టూడియోలో? డాన్స్ జాయిన్ కావా?
ఈడ డాన్స్ చేయాల.
సెవెన్కి ఏమో సెలబ్రేషన్ ఉందంట కదా
సెవెన్ కాదు, ట్వెల్వ్ కు.
సెవెన్
సెవెన్ కే టీచర్ చెప్పింది.
సెవెన్ అయిపోతుంది రేపైతే, ట్వెల్వ్ కి.
రేపు సిక్స్ చేయాలి, ఫైవ్.
కరెక్టే.
ఎల్లుండి మరి, ఎల్లుండి కాదు, ట్వెల్వ్ కు ఉందంట. టెన్ కు ఉంటే ట్వెల్వ్ కు.
కాదు మమ్మీ, ఇంకా టూ డేస్.
నీకెవరు చెప్పిర్రు?
టీచర్ ఇంకా సెవెన్ డేస్ ఉంది.
అవును మరి సెవెన్ డేస్ ఉంటుంది ఇంకా.
ఉంది మరి, అందుకే అన్నది.
ఏ సెవెన్ డేస్ ఇప్పుడు ఫైవ్.
Two three ఫైవ్ అయిపోయింది.
five అయినాయి, ఫైవ్ అయిపోయినా
ఇంకా రెండు మిలి సిక్స్.
ఇంకా రెండేడా?
ఏ సిక్స్ రెండే మిలిగినాయి. One two six.
అట్లా
అట్లా కాదు,
సిక్స్ సెవెన్ మనకు పార్టిసిపెంట్ ఉంది.
సెవెన్ కి కాదు ట్వెల్వ్ కి.
సెవెన్ కాదు ట్వెల్వ్ కానీ సెవెన్ డేస్ ఉంది అని చెప్పి
కాదు సెవెన్ కే.
నీకెవరు చెప్పారు సెవెన్ కానీ?
అయ్యో
ఎప్పుడు
మాట జోరే చెప్పింది.
టీచర్ అందంట ఫోన్లు తీసుకొని రావద్దు, ఫోన్ ఫోన్లు తీసుకొని వచ్చి ముంగట ముంగట ఇట్లా వచ్చి డాన్స్ చేసేటప్పుడు వీడియో తీయద్దు, నేనే వీడియోలు పంపిస్తా అని చెప్పిందంట కదా.
మీ టీచర్ ఎప్పుడు చెప్పింది? ఎప్పుడు చెప్పింది మీ టీచర్?
అంతే కదా? ఏమని చెప్పింది? మీ మమ్మీలని వీడియోలు తీయగద్దమ్మా,
ఇట్లా కచ్చుకుంటా వీడియో ఇచ్చుకొచ్చుకుంటా వీడియో పాట
గోల్ తీసిర్రు మరి. మేము ఎప్పుడు కూడా తీయలే, మేము ఎప్పుడు రాలే తీయలే.
అందరు తీస్తారు కదా ఇట్లా డాన్స్ చేస్తే ఎవరి పిల్లలు వాళ్ళ మమ్మీలు అట్లా, అందుకే ముందే చెప్పిందంట మేడం. కానీ మన డ్యాన్సర్నే లేము కదా, మనం ఎందుకు పోతాం?
పోవాలి ఉట్టిగా అని చెప్పిస్తాడంట అంతే.
పోతామా?
ఉట్టికి ఎందుకు చేపిస్తుంది?
ఉట్టికి ఎందుకు వేపిస్తుంది? పైసలు కడితేనే వేపిస్తుంది.
నువ్వు పైసలు కట్టలేవు, పోలేవు.
కట్టిన
ఎన్ని కట్టి
ముప్పై వేలు లక్ష. నేను ఎన్నికంటే తెలుసా? నలభై వేలు లక్ష. నీకు నీకు వన్ ఫ్రీ, ఇగో నీ వన్ ఫ్రీ పెట్టా.
ఇదేమంటుంది చింట, ఇది డ్యాన్స్ చేస్తే అది డ్యాన్స్ చేస్తుంది అంట, ఇది డ్యాన్స్ చేయకపోతే అది డ్యాన్స్ చేయదంట.
ఇది మమ్మీ నాకు డాన్స్ కి వన్ ఫ్రీ
వేసి ఇద్దరిని వేయాలంట, వేయకపోతే వేయద్దంట.
ఏక్ వన్ ఫ్రీ ఇచ్చిన
నేను అక్కనే వేస్తాను, నిన్ను వెయ్య.
మా అక్కనే షో
ఇప్పుడు నువ్వు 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 జాయిన్ అవుతావా డాన్స్ దాంట్లో?
డ్యాన్స్ జాయిన్ అవుతావా నువ్వు? అసలు నీకు డ్యాన్సెస్ ఒక్కసారి ఒక స్టెప్ వెయ్యి చూద్దాం. ఒక్క స్టెప్ స్టెప్
నీకు ఒక స్టెప్ వస్తే
చికెన్ చికెన్
వస్తే డ్యాన్స్ చేస్తా.
నిన్ను అక్క సోపదేస్తావు.
చికెన్ చికెన్
చెయ్యి
ఏదైనా సరే
చికెన్ చికెన్
ఆగే ఆగు, ఏదన్నా చేయండి వస్తుందంట, వస్తుంది వస్తుంది అని అంటుంది.
ఏదైనా సరే దానికి డ్యాన్స్ వస్తుందో రాదో చూద్దాం. బిల్డప్ చేస్తుంది ఇక్కడ వచ్చేయి.
వెయ్యు వెయ్యవే వెయ్యు,
అయ్యో
నాకు వచ్చు కానీ నేను నేనే
ఎందుకు వెయ్యవు? అదేంది
ఇప్పుడు ఆడ డ్యాన్స్ దాంట్లో జాయిన్ అయ్యేటప్పుడు వేయమంటారు, అలా వేస్తేనే వస్తుందంటేనే తీసుకుంటారు, లేదంటే తీసుకోరు.
సరే సరే సరే.
డ్యాన్స్ క్లాస్లో అందుకే
ఇప్పుడు నీకు సెకండ్ క్లాస్ పోతానుకో, నీకు వన్ టూ త్రీలు ఎట్లా అడుగుతారు ఎల్కేజీలు ఉన్నప్పుడు అట్లా.
వేస్తా వేస్తా.
అయ్యి మరి
అయ్యి
ఏక్ నంబర్ ఏక్ నంబర్ తుझ కంబర్ शान शेकी शेकी सुंदर सडी पर ए पर टेकी टेकी टेकी
గంతేనా?
చికిడి చికిడి.
నువ్వు
ఏం చేసినావు అసలు నువ్వు?
గిట్లా గిట్లా అన్నావు అంతే.
గిట్ల గిట్లా ఊగుతున్నావు కానీ స్టెప్ లేదు ఏం లేదు.
ఆ చంద్రలో ముక్క జారినది నాకు నా ఒళ్ళంతా ఇంతకైతా. నువ్వు ఆడు మామ, నాకు రాదు.
జిగిరి జిగిరి చికిరి
ఏ చికిరి చికిరి
ఇది
చికిరి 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 చికిరి
చెయ్యి, ఏ చికిరి చికిరి చికిరి, అది మ్యూజిక్ వస్తుంది టిన్ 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 అనుకుంటా. నువ్వు ఆ స్టెప్ అయ్యి
ఆ చంద్రలో ముక్క జారినది నాకు నా ఒళ్ళంతా ఇంతకైతా.
ఇదే తైతక్క దీని అందాలు లిక్క దీనేశాలు దిక్క నా ఉండెల్ ఏ చికిరి
తిక్క నా గుండెలో
జిగిరి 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 చికిరి పడతా పడతా పడతా
చికిరి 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 ఎనకే ఎనకే పడతా సరుకు చూసి.
సన్నాయి బొంగు పోయిందే. మంచి చేసిన మంచి.
Wow super super, claps claps కొట్టండి. Yeah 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 yeah.
Riddu ఏంటి రిద్దు, నీకు డాన్స్ చేస్తారు ఇంకా స్టేజ్ మీద నేర్పిస్తారు, నీకు డాన్స్ వస్తుంది.
రిద్దు నువ్వు అక్క ఎట్లా చేసింది? అక్క ఎంత సూపర్ చేసింది.
మళ్ళీ పాట మీరు వేశారు.
ఏది నువ్వు కూడా అక్క సూపర్ చేయి, సింగిలే కదా అక్క సూపర్.
బాయ్లోనే బాయ్ బాయ్లో
బాయ్లోనా
అక్క కూడా వస్తుంది, చెల్లె కూడా వస్తుంది. ఆ ఇద్దరు కలిసి అలా ఇద్దరిని ఒకటేసారి జాయిన్ చేపిస్తామాడా, ఇద్దరు ఒకటేసారి జాయిన్ అవుదురా సరేనా? నే ఇద్దరు చేయాలి ఒకటేసారి.
ముచ్చట్లు మునిగిపోతా. Bye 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 bye
బాయిలోనే బల్లి వాలికే, బాయిలోనే బల్లి వాలికే బత్తపాటం బాయిలోనే.
ఏంది నడు చేయి మంచిగా చేస్తున్నావు. ఏ చెయ్యవే
ఏ ఆసరా
ముచ్చట్లు మునిగిపోతా. Bye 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 బాయ్లోనే బాయ్లోనే
మల్లి వలికే బాయిలోనే బల్లి వాలికే
బాయ్లోనే.
బాయిలోనే. చేయి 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 రిద్దు చేయి. అడకట్టు ఆడల్లంతా అడకట్టు. Why super.
పచ్చికుండాము పచ్చిగుండ పచ్చి కుండ అంటే గుండ గుండ
పచ్చికుండ అద్దు ఏకుండా అద్దిగా
ఇలా
చెయ్యి.
పచ్చికుండ వనమే సూపర్ సూపర్ వనమే పోషమ్మ
మిడలన్న మిడల నిమ్మల తండ్రి. ఓ అక్క చేస్తున్నాడు చెయ్యి పప్పు.
దీనికి తినుడు తప్ప ఏం రాదు.
పండు తక్కువ ఏం కాదు,
నీకు తినుడే వస్తుంది, డాన్స్ రాదు, ఏం రాదు నీ ముఖానికి.
పండు తప్ప ఏం కాదు.
అన్నవి
పోయింది కథం అంతే. డ్యాన్స్ అనగానే తప్పించుకుంటది.
మా ఇంకే పాట చేస్తా.
ఏ పాట మీద అద్దిగా చాలిగా
నువ్వు ఇప్పుడు అంకుల్ పేట అయినాక ఏం చేస్తావు చెప్పు.
తీయ అది వస్తుందేమో.
ఏమేం ఆట ఆడుకుంటావు, ఎవరి దగ్గరికి వెళ్తావు చెప్పు.
మిల్క్
మిల్క్ ఇట్లా లేదు,
మిల్క్ ఉండదు ఆడ అంకుల్ పేటల, మిల్క్ ఉండదు.
ఏముంటది?
పోతున్నావు కానీ మిల్క్ ఉండదు.
రూపమ్మ ఒకతే ఉంటది.
రూపం ఉంటుంది, ఆ కుక్ ఉంటుంది. అది
రూపమ్మ అంటే కుక్కలేదు.
లియో గాడు, లియో గాడు ఉంటాడు.
ఆ
కుక్క అనగానే ఎంత భయపడుతుంది. ఫేస్ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్.
రియో గాడు ఉంటాడు, రియో గాడు రాజానాలో కుక్కు ఉంటది. ఉందా సిద్ధాన్ని?
ఓ సహస్రాస్తదే.
ఓ రియో గాడు ఉన్నాడు రా ఆయన. రావా స్కూల్ పోతావా మరి?
పో చలో బ్యాగ్ వేసుకో.
డాగ్ అనగానే ఎంత భయపడుతుంది. నీకు భయం లేదా?
ఏమన్నదా డాగు? నీకెందుకు భయం లేదు డాగ్ అంటే?
డాగా డాగుని ఇట్లా పట్టి రాయితో కొట్టినాక.
నీకెందుకు భయం డాగ్ అంటే మరి? నీకెందుకు భయం డాగ్ అంటే?
చూడు చెల్లె భయపడుతుందా, నువ్వెందుకు భయపడతావు?
ఏమన్నది డాగు అడి అనాలా అంతే.
ఆ ఇది ఎక్కడి?
సరే సరే. టిక్కు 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 టిక్కు.
లేదు లేదు అట్టి అన్నం డాగ్ లేదు.
అట్టిగా లేక ఈయనే ఉంటుంది హైదరాబాద్లో.
ఇచ్చేసిరా డాగ్, ఇచ్చేసిరా అది వెల్లుట్లకి ఇచ్చేసిరా,
ఇచ్చేసిరా అలా.
ఇచ్చేసిరు నిజానే ఒట్టి అన్నం.
అది ఉన్న నరసమ్మతో అవుతుందా? వాళ్ళ దగ్గర ఉండదు అట్టిగానే. ఇది ఏ కలర్ చెప్పు, డ్రెస్ ఏ కలర్?
దీనికైతే ఏ భయం భయం లేదు, భక్తి లేదు,
బ్లూ మామ నేను అన్ని, నువ్వు రెడ్ ఎల్లో రెడ్ అను, నేను అన్ని సేమ్ చెప్తా. నేను రెడ్.
ఏ మధ్య.
Blue spelling చెప్పు.
B L U E blue.
Orange. మరి అన్ని వస్తాయి స్పెల్లింగ్లతో అన్ను ఆరెంజ్ చేస్తలేదు ఇక.
ఇగో మామ మామ చెప్తా, మామ స్పెల్లింగ్ చెప్తా, నేను కావాల్సిన చెప్తా.
ప్రతి ఒక్క స్పెల్లింగ్
O R G H T.
చెప్పు Spelling మామ చెప్పు.
అయ్యో నీకు ఆరెంజ్ స్పెల్లింగ్ వస్తలేదు కదా, నువ్వు ఫస్ట్ క్లాసా?
వచ్చు వచ్చు
నువ్వు ఫస్ట్ క్లాసా? నువ్వు
యూకేజీ.
యూకేజీ. నీకు రాదా ఆరెంజ్ స్పెల్లింగ్?
వచ్చు.
చెప్పు.
O R G A T H E.
మొత్తం తప్పు. ఇప్పుడు చెల్లె చెప్తా చూడు, చెప్పు చెప్తా చూడు, చెప్పు.
O R G N G orange.
చూడు నాకు తెలుసు చెల్లె చెప్తుందని.
మా టీచర్ నేర్పిస్తారు చూడు. O R G
ఓఆర్ఏఎన్జి
O R A N G orange.
ఈ చూడు.
ఎల్లో స్పెల్లింగ్ చెప్పు.
Y E L L O W. Yellow.
ఒల్లో కాదు ఎల్లో.
ఇది చెప్పనా? ఒకరు ఒకరు Y E L L O W yellow. Y E L O W yellow.
ఎందుకు గ్యాప్ వచ్చింది మధ్యలో? నీకు ఏ ఫ్రూట్ ఇష్టం?
సరే మరి బాయ్ చెప్పండి.
Bye.
Bye చెప్పు ఇద్దు, బాయ్ చెప్పు ఇక పో.
Bad food. Bye.
Subscribe చేసుకోండి
Subscribe చేసుకోండి.
ప్లీజ్.
Bye. Please. Bye bye. Bye bye bye. Love.